ఆలయాల చరిత్రలను భావితరాలకు అందించాలని బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు అన్నారు. సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ సందర్భంగా ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని శివాలయంలో బిజెపి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ సోమనాథ్ దేవాలయాన్ని రక్షించేందుకు తమ ప్రాణాలను అర్పించిన అనేక మంది భారతీయుల త్యాగాలను స్మరించుకోవడానికి ఈ సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ నిర్వహించబడుతోంది. వారి త్యాగాలు రాబోయే తరాల సాంస్కృతిక చైతన్యానికి ఎల్లప్పుడూ ప్రేరణగా నిలుస్తాయన్నారు.
కింద తీయండి.
ఓం ఐం ముహూర్తం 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 ముహూర్తః అత్యంత అనుపదాయ క్రీడావతి అత్యంత అనుపదాయ క్రీడావతి ఐం ముహూర్తం ముహూర్తోత్సవం దేవీం దేవస్థానం
వెయ్యి రెండు వేల రెండు వెయ్యి ఇరవై ఆరు ఒక సంవత్సరంలో మొహమ్మద్ గజనీ అనేటటువంటి ఒక భారతదేశం పైన ఆక్రమణ చేసి సోమనాథ్ దేవాలయాన్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి సొమ్ముని అంతా కూడా దోచుకొని వెళ్ళినటువంటి ఒక దుండగుడి యొక్క మన చరిత్ర చదువుతూనే ఉన్నాం. ఇప్పుడు ఇవాళ ఈరోజు ఇరవై ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరు సంబంధించినటువంటి సంవత్సరంలో దాదాపు వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసి ఆ వెయ్యి సంవత్సరాల క్రితము ఏ ఏ యొక్క దేవాలయాన్ని మొహమ్మద్ గజని దాన్ని కూల్చివేశాడో, దాన్ని ధ్వంసం చేశాడో, దాన్ని మళ్ళీ పునరుద్ధరించి మరి వెయ్యి సంవత్సరాలుగా అనేక సంవత్సరాలు దానిపైన ముఘళ్ళు అటు అనేకమైన రాజులు దాని మీద దాడి చేయడం జరిగింది. మనపై ఆక్రమించినటువంటి రాజులందరూ కూడా చంగేజ్ ఖాన్ అతను కూడా వాళ్ళందరూ ఈస్ట్ నుంచి వచ్చారు, ఇటు ముఘల్స్ వచ్చారు, పర్షియన్స్ వచ్చారు, ఈ దేశం పైన బ్రిటిష్లు వచ్చారు. అనేక రకాలైనటువంటి ఆక్రమణకు మనం గురైనాం. కానీ సోమనాథ్ దేవాలయం ఒక ప్రత్యేకత ఉన్నది. సోమనాథ్ దేవాలయం ఒక గుజరాత్లో ఉన్నటువంటి అరబియన్ సీ తరపు నుంచి చూస్తున్నటువంటి ఒక దేవాలయం, మన భారతదేశం ఒక సంస్కృతి ఒక ప్రతీకం అది. శివాలయము, శివుడి యొక్క పూజ నిత్యం జరుగుతూనే ఉంటుంది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబు రాజేంద్ర ఆ రోజు ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు మన అధ్యక్షుడు, భారతదేశ రాష్ట్రపతి, అదేవిధంగా సర్దార్ పటేల్ గారు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో దాన్ని మరొకసారి దాన్ని రీకన్స్ట్రక్షన్ రినోవేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత దాని యొక్క పర్యాటక స్థలం కింద అదేవిధంగా భక్తులు వేలాది మంది ప్రతిరోజు వచ్చేటటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సోమనాథ దేవాలయం మీద జరిగిన దాడి మన భారతదేశానికి విదేశీ ఆక్రమణలకు దారి తీసినటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి అది గుర్తుపెట్టుకొని సోమనాథ్ ఒక దేవాలయం ఏ విధంగా మన భారతదేశం పైన దాడి జరిగింది, ఏ విధంగా మన భారతదేశాన్ని పైన విదేశీయులు వచ్చారు అనే ఒక చరిత్రని మనము ఈరోజు మర్చిపోతా ఉన్నాం. ఆ సోమనాథ్ దేవాలయాన్ని ఆ రోజుల్లోనే ఇంత బ్రహ్మాండంగా కట్టడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఒక సౌత్ గుజరాత్లో కొంతమంది రాజు ఆ ఒక కట్టడాలని తర్వాత అహల్యాబాయి హోల్కర్ దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి, దాని చరిత్ర చాలా పెద్దది. ఈ తరం తెలుసుకోవాలి, భారతీయులు తెలుసుకోవాలి సోమనాథ్ ఒక దేవాలయం ఒక సంబంధించినటువంటి ఒక ప్రాముఖ్యత. మరి ఈరోజు మూడు రోజులు నరేంద్ర మోదీ గారు అక్కడ ఉండి ఈ సోమనాథ్ దేవాలయం విషయంలో దాని ప్రాముఖ్యత గురించి కూడా దేశ ప్రజలకు రేపు చెప్పనున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ప్రతి ఒక్క శివాలయంలో శివ జపం చేసి, శివ శివ జపంతో పాటు శివ శివుడికి అభిషేకం చేసి ఈరోజు కార్యకర్తలందరూ కూడా వారు ఆ ఒక వెయ్యి సంవత్సరాల క్రితం మన దేశం పైన జరిగినటువంటి యొక్క ఏ శివాలయంపై దాడి, అదేవిధంగా మన దేశ సంస్కృతిపై దాడి, మన దేశం పైన విదేశీ ఆక్రమణని ఒకసారి గుర్తుంచుకొని అటువంటి ఒక పరిస్థితి మన దేశానికి రావద్దు, అందరూ ఐక్యతతో ఉండాలి, మన సంస్కృతిని మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అనే సంకల్పం కోసము ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ తీసుకోవడం జరిగింది.